కదలించే బొమ్మ. ఒకప్పట్లో పూలవనం మధ్యలో ఉన్న చిన్న ఊర్లో బుచ్చి అనే పిల్లవాడు ఉండేవాడు. అతనికి ఆటలంటే చాలా ఇష్టం. కాని పాఠాలు చదవడం అంటే పెద్దగా ఆసక్తి ఉండదు. ఒకరోజు అతని తాతయ్య ఓ ఆసక్తికరమైన బొమ్మను బుచ్చికి ఇచ్చాడు. బుచ్చి, ఈ బొమ్మ చాలా ప్రత్యేకమైనది. ఇది నీకు నిజమైన స్నేహితుడిలా మారుతుంది అన్నాడు తాతయ్య. ఆ బొమ్మ పేరు చిన్నా. నాతో ఆడుతావా అని చిన్నా అడిగింది. బుచ్చి ఆశ్చర్యపోయాడు. నీతో ఎలా ఆడతాను? నువ్వు ఒక బొమ్మవే అన్నాడు. చిన్నా నవ్వింది. నేను మాట్లాడగలుగుతాను, కదలగలుగుతాను కూడా. కాని నువ్వు పాఠాలు చదివితేనే నేను నీతో ఆడతాను అని చెప్పింది. బుచ్చికి ఆసక్తి కలిగింది. చిన్నా చెప్పినట్టు రోజూ పాఠాలు చదవడం మొదలుపెట్టాడు. ప్రతి పాఠం పూర్తయ్యాక చిన్నా బుచ్చితో ఆటలు ఆడేది. ఇలా బుచ్చికి చదవడంలో ఆసక్తి పెరిగింది. కొన్నాళ్లకు పాఠశాలలో అతనికి మొదటి ర్యాంకు వచ్చింది. ఆ రోజు చిన్నా చెప్పింది, బుచ్చి, నీవు నాకు నిజమైన స్నేహితుడివి. నీవు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. అప్పటినుండి బుచ్చి చదవడాన్ని ఎప్పుడూ ఆపలేదు. పిల్లలందరికీ చిన్నా గురించి చెప్పి చదువు ముఖ్యం అని తెలుసుకునేలా చేశాడు. మార్మం: క్రమశిక్షణతో కష్టపడి చదివితే విజయం నీదే. ఇంకా ఇలాంటి కథలు కావాలంటే చెప్పండి.